హలో అండి, నేను సురేష్ కవిరాయిని. ఇది సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది. చాలా సినిమాలు విడుదలవుతూ ఉన్నాయి ఓ పక్క నుండి, ఇంకో పక్క నుండి పెద్ద సినిమాల తాలూకా గ్లింప్స్ అవి కూడా విడుదల చేస్తున్నారనమాట. ఆ క్రమంలోనే jr NTR Koratala Siva కాంబినేషన్లో వస్తున్న Devara పార్ట్ 1 గ్లింప్స్ నిన్న విడుదల చేశారు. ఈ సినిమా మీద ప్రేక్షకులకే కాదు, అసలు మొత్తం అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సినిమా గురించి. ఎందుకంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒక పాన్ ఇండియా వరల్డ్ అంటే ఏంటంటే ఒక తెలుగే కాదు, మిగతా అన్ని భాషల్ని కూడా అన్ని భాషల్లో కూడా విడుదల చేయడానికి సమాయత్తంగా ఈ సినిమా చేస్తున్నారనమాట. అందుకనే ఈ సినిమాకు కూడా చాలా international Sabu Cyril production designer, next Anirudh Ravichander music director, next Srikar Prasad, ఇట్లా చాలామంది పెద్ద పెద్ద టెక్నీషియన్, హాలీవుడ్ టెక్నీషియన్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఈ సినిమాకి పనిచేయిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ సినిమా ఒక హై బడ్జెట్, మొత్తం ప్రపంచం అంతా కూడా ఈ సినిమా గురించి మాట్లాడాలి అన్నంతగా ఈ సినిమాని తయారు చేశారు. అందుకని ఈ సినిమా మొదటి గ్లింప్స్ నిన్న రాగానే చాలామంది ప్రేక్షకుల్లో చాలా ఆసక్తి, ఎలా ఉండబోతోంది ఏంటి అన్నది. దర్శకుడు కొరటాల శివ తను ఏం చేయదలుచుకున్నాడో ఈ గ్లింప్సెస్ ద్వారా క్లియర్గా చెప్పేశాడు. ఇది ఒక యాక్షన్ సినిమాగా రూపుదిద్దుకుంటోంది అన్నది చెప్పేశాడు. సముద్రంలో పెద్ద షిప్పు, పడవలోనేమో వెళ్ళడం, షిప్ని అటాక్ చేయడం, షిప్లో ఉండే సామగ్రినేమో దొంగతనం చేయడము, ఆ తర్వాత jr NTR ఆ దుండగులందరినీ కూడా ఆ యాక్షన్లో చేయడం, అదంతా ఏంటంటే ఒక యాక్షన్ ఫిల్మ్ ఇది. సముద్రం మీద జరిగే పోరాటాలు, సముద్రం దగ్గర కొరటాల శివ క్లియర్గా చెప్పేశాడు ఇది ఒక ఎంత పెద్ద యాక్షన్ ఫిల్మ్లో. ఇందులో సైఫ్ అలీ ఖాన్ బైరా మనకు ముందే ఆయన పోస్టర్ రిలీజ్ చేశారు. అలాగే జాన్వీ కపూర్ కూడా ఇందులో కథానాయికగా నటిస్తోంది, ఆమె లుక్ కూడా విడుదల చేశారు. ఎన్టీఆర్ దేవాగా నటిస్తున్నాడు. అయితే మీకు ఎన్టీఆర్లో నాకు నచ్చే ఇదేంటంటే ఆయన one of the best actors అండి ఎన్టీఆర్. ఆయన కళ్ళల్లో మీకు ఆ ఫియర్స్ తాలూకా ఇది బాగా ఎక్స్ప్రెస్ చేస్తాడు ఆయన jr NTR. నిన్న మీరు చూస్తే కనుక ఆ ఫైటింగ్లో ఆయన ఫేసు, ఆయన కళ్ళల్లో ఉండే ఆ తాలూకా అది ఎట్లా చూపించాడు అన్నది మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే సినిమాలో కూడా ఎన్టీఆర్ ఎలాంటి అంటే ఒక మాస్ అవతార్లు, అంటే యాక్షన్ అంటే అంతే కదండి, మాస్ అందరికీ కూడా ఫుల్ అపీల్ ఉంటుంది. ఇంతకుముందు మనం ఎన్టీఆర్ ఒక చూడని పాత్రలో ఈ సినిమాలో కొరటాల శివ మనకు చూపిస్తున్నాడని అర్థమైపోతుంది. అలాగే కొరటాల శివ ఇంతకుముందు సినిమాలు చేసినా అది కొంచెం ఆయనకి కొంచెం మంచి పేరు తీసుకురాలేదు. ఇది ఆయనకి బెస్ట్ సినిమా అవుతుంది, కంబ్యాక్ సినిమా అని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ గ్లింప్స్ చూస్తే లేదు సినిమా హై స్టాండర్డ్స్తో తీస్తున్నారు, మంచి గ్రాఫిక్స్, సూపర్ క్వాలిటీ గ్రాఫిక్స్ అది ఉపయోగిస్తున్నారు, ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ వాడి మొత్తం అంతా కూడా ఎక్కడా కూడా అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలాంటి సినిమాలు గ్రాఫిక్స్ అది సరిగ్గా చేయకపోతే సినిమాలు కొంచెం అది తేలిపోతాయండి. కథకు అనుగుణంగా గ్రాఫిక్స్ కూడా ఉండాలి. అందుకని అవి కూడా స్టాండర్డ్, హై స్టాండర్డ్లో ఉన్నాయి. అనిరుధ్ రవిచంద్ర మ్యూజిక్ కూడా అదిరిపోయింది నిన్న ఆ ఒక్క గ్లింప్స్లోనే. సినిమాలో కూడా ఆయన బాగా చేస్తాడనే మనం అనుకుంటున్నాము. ఇది శాంపిల్ మాత్రమే. ఇంకా ముందు ముందు ఈ Devara సినిమా మొదటి పార్ట్ కథ గురించి కొరటాల శివ ఇంకా బాగా రివీల్ చేస్తాడనే అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది ఒక యాక్షన్ మూవీ. ఈ తర్వాత ఎందుకంటే NTR ఈ సినిమా తర్వాత హిందీ సినిమా చేస్తాడు హృతిక్ రోషన్తో. దానికన్నా ముందు ఈ సినిమా రిలీజ్ అవుతుందంటే హిందీలో కూడా రిలీజ్ అవుతుంది. అంటే అక్కడ వాళ్ళకి NTR తను ఏంటో ఎలా ఉంటాడు అన్నది ఈ సినిమా ద్వారా వాళ్ళకు కూడా జస్ట్ టేస్ట్ చూపిస్తున్నాడు అనమాట. టేస్ట్ చూపించి ఆ తర్వాత డైరెక్ట్ హిందీ సినిమా హృతిక్ రోషన్తో చేస్తున్నాడు అనమాట ఆయన. అందుకని కొరటాల శివ NTR కాంబినేషన్లో వస్తున్న ఈ Devara కోసము ప్రేక్షకులందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గ్లింప్స్ అయితే అదిరిపోయింది, గ్రాఫిక్స్ బాగున్నాయి, మ్యూజిక్ బాగుంది. NTR తాలూకా ఆ ఎక్స్ప్రెషన్, ఆ కళ్ళల్లో చూపించే ఆ ఎక్స్ప్రెషన్ అయితే అదిరిపోయింది. సినిమా కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాం. ఇది కొరటాల శివకి చాలా ఇంపార్టెంట్ సినిమా NTR కన్నా. ఎందుకంటే ఆయన మీద కొంచెం విమర్శలు వచ్చాయి ముందు సినిమా గురించి. ఆయన అందుకనే దీనికోసం తన మొత్తం శక్తి అంతా దారపోసి చేస్తున్నాడు. కొరటాల శివ అనేవాడు మంచి మంచి డైరెక్టర్ అయినా ఆయనకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే కనుక ఆయన బాగా మంచి కథతో, మంచి మాటలతో, ఒక మంచి సినిమాతో ప్రేక్షకుల ముందు వస్తాడని అందరికీ తెలుసు. ఈ NTR సినిమాతో ఆయన కూడా డైరెక్టర్గా ప్రూవ్ చేసుకుంటాడు. NTR కూడా ఇది అన్ని భాషల్లోనే రిలీజ్ అవుతుంది కాబట్టి అన్ని దగ్గరలో అందరి ప్రేక్షకులకి ఆయన తాలూకా పర్ఫార్మెన్స్ ఏంటో కూడా ఆయన చూపించగలడు. So all the best to Devara team. ఈ గ్లిమ్స్ అదిరిపోయింది. ముందు ముందు మరిన్ని వీడియోలు వాళ్ళు రిలీజ్ చేస్తే వాటి మీద కూడా మనం చర్చ చేస్తున్నాం.